హలో నమస్తే, welcome back to my channel adbhutam28. ఈరోజు ఒక అద్భుతమైన కూరతో మీ ముందరకు వచ్చేసానండి. తోటకూర బొబ్బర్ల కర్రీ అనమాట. ఇది చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దానండి. చాలా పోషక విలువలు కలిగిన కూర కూడానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని దాంట్లోకి 3 చెంచాల నూనె వేసుకుని అర చెంచా జీలకర్ర వేసుకోవాలి. అది వేగాక సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న 2 మీడియం సైజు టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. బొబ్బర్లతో చేసుకుంటాం. ఇది చక్కగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు టమాటాలని మూత పట్టి మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాం. బొబ్బర్ని 4 గంటల పాటు నానబెట్టుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. కొన్ని బొబ్బర్ని మిక్సీ కూడా పట్టుకోవాలి. ఇక్కడ 2 కట్టల తోటకూరని శుభ్రంగా కడిగి కట్ చేసి కూడా పెట్టుకున్నాను. ఇక్కడ టమాటాలు కొద్దిగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఈ కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు తోటకూర ఒకే రకంగా చేసుకోకుండా ఒక్కొక్కసారి ఇలాగ వేరే రకాలు కలుపుకొని కాంబినేషన్స్ చేసుకుంటుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చక్కగా మనకి ఒక మంచి ఆరోగ్యకరమైన కూర తిన్నామన్న తృప్తి కూడా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా వేసుకోవాలి. తోటకూర ఇప్పుడు అబ్బో ఇంత ఉన్నట్టు కనపడుతుంది కానివ్వండి, ఉడికాక మొత్తం దగ్గరికి అయిపోతుంది కూర. ఇలా కూర అంతా తోటకూర అంతా వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది ఈజీగా చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి చపాతీలో కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారా, తోటకూర ఇందాక ఎంత ఉంది, ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. తోటకూర కదా, కొంచెం ఉప్పు తగ్గించుకు వేసుకోవడమే మంచిది. ఇలా ఉప్పు వేసుకుంటే తోటకూరలోకి నీళ్ళు వచ్చి కూర తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం బొబ్బర్లు చూసుకున్నాం కదండి, ఆ బొబ్బర్లలో కొన్ని బొబ్బర్ని మిక్సీ పట్టుకొని కూడా ఉంచుకోవాలి. కొన్ని గింజలు వేస్తాము, కొన్ని మిక్సీ పట్టుకోవాలి. అలా చేయడం వల్ల కూర ముద్దగా దగ్గరగా వస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గించేసుకుందాం. మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఎంత నీళ్ళు వచ్చేసాయో, శుభ్రం కూర మగ్గిపోతుంది. కూర చేసుకోవడం చాలా సులువండి, అలాగనే రుచిగా కూడా ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. బొబ్బర్ని కొన్ని ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను, కొన్ని వాటిల్లో వేసేసాను అనమాట. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, జీలకర్ర వేగుతున్నప్పుడు ఒక వెల్లుల్లి రబ్బ కూడా వేసుకున్నాను. వెల్లుల్లి రబ్బ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు తోటకూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుని, ధనియాలు జీలకర్ర పౌడర్ అండి ఇది, ధనియాలు జీలకర్ర మిరియాలు ఈ పౌడర్ని 2 చెంచాలు వేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయము. అది అయ్యాక ఈ బొబ్బర్లు మిక్సీ పట్టుకున్నాం కదా, బరక బరకగా పట్టుకోవాలి. అది కూడా వేసేసుకుని బాగా కలుపుకుంటే తోటకూర బొబ్బర్ల కూర రెడీ అయిపోతుందండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకుని కారం వేసుకుని కలుపుకుని దించేసుకుంటే రుచికరమైన బొబ్బర్లు తోటకూర కూడా రెడీ అయిపోతుంది. ఇది ఇలా ముద్దగానే ఉంటుంది.